నేను నిజామాబాద్ డిస్టిక్ ఆర్మూర్ గంగా హాస్పిటల్ నా హోటల్ ఉంటుంది. అక్కడ నుంచి మా బాలకృష్ణ ఇంటి దగ్గరికి వెళ్తున్నా. హైదరాబాద్. టూ అంటే మా అన్నగారు, ఫోర్ అంటే మా డాడీ. లేకుంటే నేను ఫినిష్. ఖచ్చితంగా కలాలా సారు, ఆయన ఇంటి గేట్ దగ్గరనే ఉంటా. ఈ వైరల్ అందరికి పంపించాలను. నా పేరు సంతాం పేరు సత్యనారాయణ తీసేసుకున్నా. రామారావు ఎప్పుడు చాలు చేసిండో పది నెలల నుంచి నా గేమ్, అప్పటి నుంచి నా గేమ్ చాలా అయింది. అయినా మీదికెళ్ళి నడుస్తున్నది. ఆయన సాడు మా బాలయ్య ఉరుకు అంటున్నాడు. ఏమో ఊరుకు పది నలభై అయిందంటే థర్మాస్ పట్టుకొని ఉరుకు అంటున్నాడు. నాకు నొప్పి నొస్తున్నా సార్, ఇది నొస్తున్నా అది నొస్తుంది అంటే అప్పుడు పంపించిండు. పంపించగానే అప్పుడు ఒక నెల రోజులు తిరిగినా లాస్ట్కి వస్తే హోటల్ పెట్టుకున్నా అమర్ హాస్పిటల్ దగ్గర. అమర్ హాస్పిటల్ ఏమన్నాడు గుర్తా నీకు? బాగా పిచ్చి అలా బాలా మాలా కోపం అంటే నాకు వేరే వాళ్ళ కోపమే నాకు వైబ్రేషన్. నాకు ఓలు వచ్చిన బూలట ఆడు వెయ్యి కోట్లున్నాను, రెండు వేల కోట్లున్నాను, ఓలు వచ్చిన బూలట నేను నిజాతి కొద్దున్నా. ఓలని అక్క చెల్లె అని తల్లి అని అక్షరం ఇవే.
మరి పొద్దున
ఇప్పుడు ఏడు ఇరవై నాలుగు నిమిషాలకి వెళ్ళినా నేను పొద్దున. నేను ఏడు ఇరవై నాలుగు అంటే రెండు అంటే మా అన్నయ్య, ఫోర్ అంటే మా డాడీ మమ్మీ, అంతే. ఇప్పుడు నా కుటుంబం కాపాడాలా, లేకుంటే కుటుంబాన్ని ఇద్దరు బిడ్డలు ఉన్నారు, నాకు ఇల్లు లేదు. ఒక్కసారి నా రిబ్బన్ కట్టి ఒక రెండు రూపాయల బల్యాన్ని ఇవ్వండి అని ఆశీర్వాదం ఇవ్వాలా. ఒక రెండైనా లేకుంటే నా హోటల్కి వచ్చి రిబ్బన్ కట్టి చేయాలా, మూడైనాయి. నేను ఇప్పుడు జీరో ఉన్నా సార్, నేను టూ కావాలా, పార్టీ గురించి కాదు, అస్సలే పార్టీ గురించి కాదు. నేను టూను కావాలా, మా సార్ లెక్క కావాలా. నేను ఆయన సార్ అంటే ఇట్లా నాకు మొత్తం నరాలు తేలుతున్నాయి, యాదికి వస్తేనే ఉరుకుతున్నా నేను, ఆయన జంపులు వేసుకుంటా.
మరి
నేను టూ డేస్ అవుతుంది సార్, త్రీ డేస్ అవుతుందో తెలియదు, అస్సలే తెలియదు. నడితేనే ఉన్నా. ఓడన్నా నాకు కావాలని దుష్మాను గుద్దుతా ఇలా యాక్సిడెంట్ చేసిన అనుకో, ఆడు రెండు కోట్లు ఇవ్వాల నా ఫ్యామిలీ ఎక్కడ. నాకు దుష్మాన్ ఉన్న వాళ్ళు ఓడని వేసేస్తాడు.
ఆ? ఇప్పుడు మా బాలయ్య బాబుని ఖచ్చితంగా వాళ్ళ రెండు సార్లు వాపసు కొట్టిండు వాచ్మెన్ పోయినప్పట్ల లేడు లేడు అని. ఎందుకు లేడు? నేను ఇంత అభిమానంతో వస్తున్నా సార్ నీ దగ్గరికి, మస్కడికి వెళ్ళి దీనా నా ఇంటికి పోక నీ దగ్గరికి వచ్చిన సార్, రెండు సార్లు వాపసు కొట్టిన లేడు లేడని. అంటే ఇప్పుడు బాలయ్యనే కా కాపాడాల నన్ను. ఆ, నాకు ఇల్లు లేదు, ఏం లేదు, నా ఇద్దరు బిడ్డలు, నేను ఈ మెరుగు నాడే నా ఇల్లు ఊలిపోయింది. నాకు ఎట్లా ఇప్పుడు రోజుకు సంపాదిస్తే ఆరు వందలు ఏడు వందలు కమాస్తే ఆ, నేను ఇంత కష్టపడుతున్నా, నేను నాకేం లాభం ఉన్నా చెప్పు. నాకు ఇప్పుడు వాళ్ళ మీద అంటున్నారు నా పిల్లలు, వాళ్ళు కారుతున్నాయి, నేను వాళ్ళ జాల వాళ్ళు, నేను జాల నేను, నేనేం చేయాలన్న పరిస్థితి ఏంది? బాలయ్య బాబు చూపెట్టాలా నాకు? వింటున్నా సార్, బాలయ్య బాబు చూపెట్టాల తో అలా కుటుంబమే కుటుంబమే బాలయ్య బాబు కాదు నాకు. బాలయ్య అంటే లెజెండ్. పది నిమిషాలు చూడకపోతే డైలీ లెజెండ్ సినిమా చూడకపోతే ఆయన గుర్రం మీద వచ్చి కానిస్టేబుల్ కుర్చేసి కూకుంటాడు చూడు, ఆయన లెక్కనే సేమ్. నాకు అది చూడకపోతే నెత్తే ఖరాబ్ అవుతుంది. థర్మాస్ పట్టుకొని చాయ్ థర్మాస్ కొని పది నలభై నిమిషాలకు థర్మాసు పది నలభై నిమిషాలకు దుకాణం చాలా అవుతాయి. ఆ? పది నలభై నిమిషాలకు బాలయ్య ఇట్లా థర్మాస్ పట్టుకొని నేను ఉరికితే బాలయ్య అనుకుంటే నోట్లోనే నా నాకే ఓలకి వినపడది, నా నాకే ఉరుకుతున్నాను ఉరుకుతున్నా, చాయ్ పోసుకుంటానే పోతున్నా, పైసలు రాసే రాస్తా, బుక్కులు రాసే రాస్తా, గిన్ని చాయ్లనే సార్ అని. ఎందుకు అభిమానం ఉరుకుమంటుండు. ఈ బా కాళ్ళే బాలయ్య, కాళ్ళే బాలయ్య. మా ఇంట్లో స్వార్థం చేసుకుంటలేడు. ఐదు ఊట్లకి వెళ్ళి ఒక్కడు ఎందుకు తేలిండు? ఐదుగురు అన్నంలోకి వెళ్ళి ఒక్కడు ఎట్లా? గేమ్ గేమ్ ఏం గేమ్ ఇది? నేను పబ్లిక్ని ఏం చేస్తున్నా? గేమ్ అంటే అర్థమవుతున్నదే. పర్లే అన్నీ అలా పాయి పాలు అందిస్తున్నా, కాఫీ అందిస్తున్నా, ఛాయ్ అందిస్తున్నా, పాలు అందిస్తున్నా హాస్పిటల్లో. అమ్మ పైసలు లేకున్నా కానీ మీరు మళ్ళీ ఇవ్వరు అంటున్నా.